ఇల్లుగాలు ఒకడు ఏడుస్తుంటేనట సుట్టగాల్చుకోవడానికి నిప్పు లేదని ఇంకొకడు ఏడ్చిండట. తెలంగాణలో ఈ సామెత ఎప్పుడైనా వింటారా? మస్తు తినుంటారు. ఇప్పుడు నవాజ్ అనే ఒక ఎదవకు కూడా ఈ కామెంట్ బాగా పనిచేస్తుంది. ఆడికి ఓ పక్క నుంచి పహల్గామాలో 26 మందిని నీ మతం ఏంటి అని అడిగితే చంపితే దానికి ప్రతీకారంగా చెదిరిన ప్రతి మహిళ సింధూరానికి గుర్తుగా ఆపరేషన్ సింధూర్ పేరుతోటి పాకిస్తాన్లోని 10 ఉగ్రస్థావరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను చంపేస్తే మేరా భారత్ మహాన్, జవాన్ల సాహసానికి సెల్యూట్ అని చెప్పడం మానేసి ఈ యదవ నవాజ్ గాడు, నవాజేనా పేరు మర్చిపోయాను ఒక్క నిమిషం, నవాజే, బెంగళూరులో ఉండి నోటికొచ్చిన అడ్డమైన కూతలు కూస్తాడట. ఈ అడ్డమైన కూతలు కూసేటోళ్ళందరినీ పాకిస్తాన్కి పార్సిల్ చేయాలి, బస్తా మూటలో కట్టేసి ఇస్త్రీ కొట్టాలి అవతలకి. ఎందుకు అంటారా? ఆయన ఏం పెట్టిండంటే ప్రధాని మోదీ నివాసంపై బాంబేయాలట. ఇన్స్టాలో పోస్ట్ పెట్టిండు నవాజ్ అనే బెంగళూరు వ్యక్తి. ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. పాక్తో యుద్ధం నడుస్తున్న సమయంలో అతడు ఈ వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. మోదీ నివాసంపై పాకిస్తాన్ ఎందుకు బాంబు వేయట్లేదంటూ ప్రశ్నించాడు. అది వైరల్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి బండేపాల్యాలోని ఓ హాస్టల్లో నవాజ్ని అరెస్ట్ చేశారు.